స్క్రోలింగ్ కొరకు శ్రీకాళహస్తి 6-1-2026 శ్రీకాళహస్తి స్వామివారిని దర్శించిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. మంత్రికి ఆనంకి ఘనంగా స్వాగతం పలికిన ఆలయ సిబ్బంది, దేవాదాయ శాఖ అధికారులు. అధికారుల ఆధ్వర్యంలో మంత్రికి స్వామివారికి ప్రత్యేక దర్శనం ఏర్పాటు. దర్శనానంతరం వేద పండితుల చేత వేద ఆశీర్వచనం స్వీకరించిన మంత్రి ఆనం. మహాశివరాత్రి పర్వదినాన్ని దృష్టిలో ఉంచుకుని ఏర్పాట్లపై అధికారులతో సమీక్ష. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్ నిర్వహణ పటిష్టంగా ఉండాలన్న మంత్రి సూచన. వీఐపీ రాకపోకలు దృష్టిలో ఉంచుకుని ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని ఆదేశాలు. వచ్చే మహాశివరాత్రి రోజున భక్తులకు సౌకర్యవంతంగా దర్శనం కల్పించాలని బాధ్యత అధికారులదని స్పష్టం చేశారు.
ఏకంగా చేసుకోవచ్చు. నమ్మకం, భద్రత, పారదర్శకతే లక్ష్యంగా.
మిత్రం దేవం మిత్రధేయం వాస్తు అనురాధాన్ విశావర్ధయంతాజీవేమ జగదస్సవీరాः భవతి జాయమానాయ సర్వస్తోమోదిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్యై సర్వస్య
సార్ సార్.
భగవాన్ కాళహస్తీశ్వరస్వాహ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయః.
మీరు ఆ పని చూసుకోమంటేనే ఎందుకు అంత హడావుడిగా?
అయిపోయిందండి. ఈరోజు మిల్క్ సొసైటీ మీటింగ్ ఉంటే
అటానా?
అందరికీ ఇవ్వండి. ఒక హాఫ్ వే ఓపెన్ చేస్తాం. మీరు మంచి బ్యూటిఫుల్ సర్కిల్ వస్తుంది. ఎంట్రన్స్ ఎగ్జిట్ కూడా చేసుకుంటే బ్రహ్మాండంగా.